సింగరేణి సంస్థ పరిరక్షణకు కొత్త బావులు రావాలని, అందుకు సంస్థ యాక్షన్లో పాల్గొనడం తప్ప మరో మార్గం లేదని ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ అన్నారు. జీడీకే సిఎస్పి 1లో ఏఐటీయూసీ ఆజ్ 1 సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజ్ కుమార్ మాట్లాడుతూ సింగరేణిలో ప్రతి సంవత్సరం లాభాల వాటా, దీపావళి బోనస్ వస్తూనే ఉంటాయని అన్నారు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది సింగరేణి సంస్థ భవిష్యత్తు గురించని వారన్నారు. సింగరేణిలో అనేక యూనియన్లు ఉన్నాయని, విమర్శలు ప్రతివిమర్శలు చేసుకోవడం సహజమని, కానీ మనమంతా ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి సంస్థ భవిష్యత్తుపై ఆలోచనలు చేయాలన్నారు. ఇప్పుడున్న బొగ్గు బావుల్లో బొగ్గు నిల్వలన్నీ అయిపోయే స్థితిలో ఉన్నాయని తెలిపారు. కొత్త బావులు వస్తే తప్ప సింగరేణికి భవిష్యత్తు లేదని, ఇప్పుడున్న ఎంఎండిఆర్ చట్టం ప్రకారం కొత్త బ్లాకులను పొందాలంటే సంస్థ వేలంపాటలో పాల్గొనక తప్పదని తెలిపారు. ఇదంతా రాజకీయ పార్టీలకు, యూనియన్లకు తెలిసిన రాజకీయ మనుగడ కోసం రాద్ధాంతం చేయడం మానుకొని వాస్తవాలకు అనుగుణంగా సంస్థ పరిరక్షణ కోసం పాటుపడాలని కోరారు.
లాభాలు లేకపోతే దీపావళి బోనస్ ఇవి రొటీన్కి వస్తూ ఉంటాయి. మనకున్న చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు ఉంటే ఉంటాయి, ఇంట్లో కూడా ఉంటాయి. కానీ సింగరేణిలో ఈరోజు మనకున్న భౌగోళిక పరిస్థితులు, మన కండిషన్స్, ఈ బొగ్గనులు స్థిరంగా ఇంకెన్ని సంవత్సరాలు ఉంటాయి. మరొక వైపు ఏమో మనం కార్మిక సోదరులు మూడో తరం రెండో తరం ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అత్తమామలు ఇన్వాలిడేషన్ అయితే ఈరోజు కాంపన్సేటివ్ ఎంప్లాయ్మెంట్ చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా వాళ్ళు సింగరేణిలో 40 సంవత్సరాలు పనిచేయాలి. మన 40 సంవత్సరాలకు సంబంధించిన బొగ్గు బావులు ఇవి ఉన్నాయా? ఇవి ముందు ఆలోచించుకోవాలి. సరే, ఇవన్నీ ఉంటాయి, విమర్శలు ఉంటాయి, సంఘాలు ఉంటాయి, ప్రతిపక్షాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఈరోజు ఎవరైనా నాయకులు వచ్చినప్పుడు మనం నిజంగా స్థిరంగా ఉన్నామా, సింగరేణి స్టేబుల్ ఉందా, మన సింగరేణికి సంబంధించిన ఆర్థిక పరిస్థితులు ఏంది, వీటి మీద ఒక 2-3 అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను నేను. సరే, ఈరోజు సింగరేణిలో మొన్న 2022లో 3 రోజులు సమ్మె చేసినాం. ఎందుకంటే సింగరేణికి సంబంధించిన ఎక్స్పాన్షన్ మైనింగ్ లీజ్ మనకు లేదు. ఒకవైపు పార్లమెంట్లో 2015లో ఒక చట్టం వచ్చింది, ఎంఎండిఆర్ యాక్ట్ వచ్చింది. దానివల్ల ఆ చట్టం ఏం చెప్తుందంటే ఎవరికైనా మైనింగ్ లీజ్ ఎంత ఉంటే అన్ని బ్లాకులు మీరు తీసుకోవచ్చు, లీజు లేని మళ్ళీ మీరు వేలానికి రావాల్సిందని పెట్టుకున్నారు. మరి మనకి ఎన్ని లీజులు ఉన్నాయి? తీరా చూస్తే సింగరేణికి దూరదృష్టి ఉందా లేదా ఇవన్నీ పక్కకు పెడితే ఈరోజు సత్తుపల్లి కోయగూడెం సంబంధించి మనదే మైనింగ్ లీజ్. అది మనమే తీసినాం, మనమే బొగ్గు అనుకున్నాం, ఎక్స్ప్లోర్ చేసినాం. అదేవిధంగా KK6 Ravanapalli మనమే చేసినాం. కానీ మైనింగ్ లీజ్ కట్టుకోలే. ఎందుకంటే ఆనాడు మన వాళ్ళ ఉద్దేశం ఏంది, వందల ఎకరాలకు ట్యాక్సులు కట్టడం ఎందుకు, వందల వేల ఎకరాలకు ట్యాక్సులు ఎందుకు కట్టాలి, కొంచెం తగ్గించుకుందాం ఖర్చు అని చెప్పి యాజమాన్యం ముందు చూపా లేకపోతే ఆర్థికంగా.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరేలి పోషం, బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాదన మహేష్, బ్రాంచ్ కోశాధికారి ఎస్ వెంకట్రెడ్డి, డిపార్ట్మెంట్ కార్యదర్శి బండి మల్లేష్, నాయకులు దొంత సాయన్న, మానాల శ్రీనివాస్, కారంపూడి వెంకన్న, బలుసు రవి, నాగేంద్ర కుమార్, బుడిమి సమ్మయ్య, జానీమియా తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.